శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చూపుతారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సాయంకాలం ఆరు గంటలలో అంటే ఆరు గంటల ముప్పై నిమిషాల్లోపు ఈ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది బిడ్డ. అదేంటో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఏ అవకాశం కొరకైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో నీ ఎదురు చూపులన్నీ కూడా సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలలోపు నీవన్నీ కూడా నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ నిరీక్షణ ఫలించబోతుందమ్మా. నువ్వు అనుకుంటున్నావు, బాబా ప్రతిరోజు ఏవో ఒక మాటలు చెప్తూ ఉన్నావు, కానీ నా జీవితంలో మాత్రం ఎటువంటి మార్పు లేదని అసంతృప్తితో ఉన్నావు కదా బిడ్డ. ఈ సమయంలో నేను చెప్పే మాటలు మాత్రం లెక్క పెట్టకుండా ఉండవద్దు. ఈ అవకాశాన్ని వదులుకున్నావంటే మళ్ళా నువ్వు తిరిగి పొందలేవు బిడ్డ. నేను చెప్పే మాటలను చివరి వరకు జాగ్రత్తగా విను. సమయం ఎక్కువ లేదు. నీకు రాబోయే అదృష్టం ఏ రూపంలో నీకు అందబోతుందో తెలుసుకో. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నీ కల ఈ రోజు సాయంకాలం ఆరు ముప్పై నిమిషాల్లోపు తప్పకుండా నెరవేరబోతుంది. నువ్వు నన్ను ఏదైతే అడిగావో ఆ కార్యంలోనే ప్రయత్నం కొనసాగుతుంది. కాబట్టి నీ చెంతకు అది చేరి దానికి ఇంత ఆలస్యం జరిగింది బిడ్డ. నీ గురించి, నీ కోరిక గురించి నేను మర్చిపోలేదు. నా ప్రయత్నం అంతా కూడా నీకు బంగారు భవిష్యత్తు అందించడానికి. నువ్వు ఇప్పటి వరకు అనుభవించిన చెడు రోజులు దూరం కాబోతున్నాయి. నీకు, నీ కుటుంబానికి నా ఆశీర్వాద బలం అనేది నిండుగా ఉంది. దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో ఆ బాధలన్నీ కూడా నీ నుంచి దూరం కాబోతున్నాయి. నీ మీద పెట్టుకున్న నమ్మకానికి ప్రేమ ఎప్పటికీ కూడా వదులుకోను. భగవంతుడు ఎప్పుడు కూడా నాకు అన్యాయం చేయడు. నేను ఊహించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉండు బిడ్డ.
నువ్వు కష్టాల్లో ఉన్న, బాధల్లో ఉన్న నీ వ్యక్తిగతంలో ఎటువంటి మార్పు లేదు. ఎటువంటి పరిస్థితులు కూడా ఒకేలా ఉండడం నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. నువ్వు ఎన్ని బాధలు అనుభవించినా ఈ విషయాన్ని మాత్రం బాగా గుర్తుపెట్టుకో. భగవంతుడు ఎప్పుడు కూడా నిన్ను కష్టాలకి గురి కావాలి, నువ్వు బాధలు అనుభవించాలని మాత్రం అలా ఎప్పుడు కూడా కష్టాలు ఇవ్వడు. కేవలం నీ కర్మానుసారం పాపపుణ్యాల ఆధారంగా నువ్వు ఈ సమయంలో చేస్తున్న పనుల వల్ల మీరు కోరిక కష్ట అంటే కోరి కష్టాలు తెచ్చుకుంటున్నారు. అంతేగాని భగవంతుడు తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా కష్టాలు పడనివ్వడు బిడ్డ. ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం ఉంటుంది. ఒక అద్దం వెనుక సుఖం అంటే ఖచ్ అంటే ఒక కష్టం వెనక అతల సుఖం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు ఆ సుఖాన్ని అనుభవించే సమయం నీ తలుపు తట్టబోతుందమ్మా. ఇక నీకు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. నీ జీవితంలో ఒక మంచి సంఘటన జరగబోతుంది. నీకు దూరమైన అవకాశాలన్నీ కూడా మీకు మీ చెంతకు చేరుకుంటాయి బిడ్డ. ఒకదాని వెనుక ఒకటి మీ చెంతకు చేరుకునేటటువంటి లక్ష్యానికి చేరుస్తుంది. ఈ అవకాశాన్ని మాత్రం నువ్వు దూరం చేసుకోవద్దు. నువ్వు నీ జీవితంలో నువ్వు అనుకున్న స్థానానికి చేరుకోవడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయమ్మా. నువ్వు నువ్వు అనుకున్న లక్ష్యాలు చేరుకుంటావు. ఈ ఒక్క విషయాన్ని మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోమ్మా. ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నా ఆశీర్వాద బలం ఉంటుంది. నా మార్గంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలు దూరం చేసే బాధ్యత నాది బిడ్డ. నీకు మంచి జీవితం అందించడమే లక్ష్యం. ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా సాయి నాకు తెలుసు ఏ సమయంలో ఏది కూడా అంద అంటే ఆయనకు అందరికీ బాగా తెలుసు. ఆయన అందరి బాధలు ఆలకిస్తూ ఉంటాడు. ఏమి కావాలో సరైన సమయానికి అందిస్తారు. ఎప్పుడు కూడా అండగా ఉంటాడు. ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడనే ధైర్యాన్ని ఎప్పటికీ కూడా కోల్పోవద్దు బిడ్డ. నీ మీద నమ్మకం అనేది నిన్ను ఉన్నత స్థానానికి చేరుతుంది. నా మీద నమ్మకం అనేది నిన్ను మరింత ఉన్నత స్థానానికి చేరుతుందని గుర్తుంచుకో బిడ్డ. నీ విజయాన్ని కూడా తోడ్పడుతుంది. అన్ని వేళ కూడా నిన్ను కాపాడుతూ రక్షిస్తూ ఉంటాను. ఏ సమయానికి ఏం జరుగుతుందో ఎవ్వరూ కూడా ఊహించలేరు కాబట్టి ఏ అవకాశాన్ని కూడా దూరం చేసుకోకూడదు. అవకాశాన్ని అందిపుచ్చుకుని సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా సుదీర్ఘమైన ప్రయత్నం చేస్తే సాధించలేదంటూ ఏమీ ఉండదు. నీకు అలాంటి అవకాశాలు నీ చెంతకు రాబోతున్నాయి. నీ జీవితంలో అనుకోని అద్భుతాలు జరగబోతున్నాయి బిడ్డ. నీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో, అఖండ ఐశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా ఉండబోతున్నారు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.